పేరుకు మాత్రమే విశ్వనగరం బస్తీలలో శివారు ప్రాంతాలలో మురికి నీటి కాలువలు లేక మురికి నీటి పైపు లైన్ లేక రోడ్ల మీదనే మురికి నీళ్లు పారుతున్న దుర్గంధం శివారు ప్రాంతాలకు బస్తీవాసులకు డబుల్ బెడ్రూమ్లకి తాగే నీళ్ళ సౌకర్యం కల్పించాలని కోట్ల రూపాయలు వాళ్ళకి ఎస్టిమేషన్ ఇచ్చి మీరు కట్టాలని చెప్తున్నారు తప్ప ప్రభుత్వం మాత్రం స్పందించట్లేదు పాత మురికి కాలువలు పాత మురికి పైపు లైన్లలో మట్టిని పూటికను సాఫ్ చేస్తలేదు వర్షాకాలం ముందు ఏ మెసేజ్ తీసుకోవాలో అవి తీసుకోవట్లేదు పని చేయని ఎస్టీపీలను బాగు చేసే పరిస్థితి లేదు కొత్త ఎస్టీపీలను పెట్టే పరిస్థితి లేదు చెర్లలకు పాడుతున్న దుర్గంధాన్ని డైవర్ట్ చేసేటువంటి లేదు ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వనగరం మురికి నగరంగా మారుతా ఉంది దీని శాఖను చూసే వ్యక్తి ముఖ్యమంత్రి గారి టైం తీరక దీని మీద దృష్టి పెట్టక సమస్యలని పేరకపోతున్నాయి మా గౌరవ కార్పడల తోడుగా నేను కూడా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇక్కడ మేము ధర్నా పెట్టినాం ఒకవేళ కనుక ప్రభుత్వం కనుక సానుకూలంగా స్పందించబోతుంది ఇప్పుడే పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడు మనం మాట్లాడుకుందాం మీరు ఎండి గారితో చర్చలు జరపండి తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి తప్పకుండా చర్చలు పెడతాం ఒకవేళ ఈ సమస్యను కనుక పట్టించుకోకపోతే పరిష్కరించకపోతే రేపు కార్పొటర్లకు తోడుగా నాకు తోడుగా వేలాది మంది ప్రజలతో ఈ జలమండలిని ముట్టడించే ప్రయత్నం చేస్తాం ఉద్యమ ప్రస్థానాన్ని మొదలు పెడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం కోసం వచ్చిన